అమ్మ, Ratha Saptami గురించి వివరిస్తారా?
చాలా మంచిది. ఈ సంవత్సరం మనకి Ratha Saptami కూడా ఆదివారం రావటం, అంటే ఆదివారం అసలు భానువారం రవివారం అంటారు కదా, సూర్యనారాయణమూర్తికి సంబంధించింది. అందులోనూ సప్తమి ఆదివారం రోజునే రావటం, అంటే ఉత్తి సప్తమి కాదు, Rathasaptami.
Ratha Saptami.
ఈ Ratha Saptami రోజున ఏంటంటే విశేషం, సూర్యనారాయణమూర్తి ఎండ ప్రభావం అనేది ఈ రోజు నుంచి మనకి మొదలవుతుంది. రథాలు నిలుస్తాయి. సూర్యనారాయణమూర్తి రథం మీద కదా ఆయన సంచారం చేసేది, కాబట్టి రథాలు నిలుస్తాయి.
అవును.
కాబట్టి ఎండ నిలకడగా ఉంటుంది, చలిగాలులు తగ్గుతాయి ఈ రోజు నుంచి అని మనం అనుకుంటూ ఉంటాం Ratha Saptami రోజున. విశేషంగా ఈ రోజున కూడా Ratha Saptami రోజున తలంటు పోసుకోరాదు. గతం రోజునే తలంటు పోసేసుకుంటే కనుక ఈ రోజున ఉదయాన్నే మనం చేయవలసింది ఏంటంటే ఆకులు, తెల్ల జిల్లేడు ఆకులు ఉంటాయి కదా, జిల్లేడు ఆకులు రెండు భుజాల మీదను తల మీద కూడా పెట్టుకుని మూడు ఆకులు మనం తల స్నానం చేయటం అనేది, తల మించి నీళ్లు పోసుకోవటం అనేది మన సాంప్రదాయం.
జిల్లేడాకులు కూడా పెట్టుకొని తల మీద పెట్టు. అవును.
దాంట్లో అనేకమైన ఔషధ గుణాలన్నీ మనకి శరీరానికి వస్తాయని అంటారు. తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే ఈ Ratha Saptami రోజున కూడా ఏదన్నా మీకు దగ్గరలో ఉన్న నదీ జలాల్లో కానీ, లేకపోతే సముద్రంలో కానీ, దగ్గరలో ఉన్న చెరువులు కానీ, సరస్సులు కానీ, మీకు ఏవి అందుబాటులో ఉంటే అక్కడ స్నానం చేయటం అనేది చాలా ఉత్తమోత్తమం. లేని వాళ్ళు ఇంట్లో అయినా సరే మీరు చక్కగా స్నానం చేయొచ్చు.
చేసుకోవచ్చు,
ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ జిల్లేడు ఆకులతో పెట్టుకుని స్నానం చేయటం అనేది చాలా ముఖ్యమైనది.
మంచిది.
తర్వాత సూర్యనారాయణమూర్తికి చాలా మనం ఎప్పుడైనా పొంగల్ అనేది ఏ పండగకైనా కూడా ఇంట్లో చేసుకుంటాం, ఇంట్లో స్టవ్ మీద పొయ్యి మీద ఇంట్లో చేసేసుకుంటాం.
పెట్టుకుంటాం. అవునవునవును.
కానీ ఈ Ratha Saptami రోజున విశేషంగా ఏంటంటే ఆరు బయట మన తులసి కోట ఎక్కడైతే ఉందో తులసి కోట దగ్గరగా చక్కగా అక్కడ ఒక ముగ్గేసుకుని మనం ఈ ధనుర్మాసంలో చక్కగా గొబ్బెమ్మలు పెట్టుకుంటాం కదమ్మా, ఆవు పేడతో గొబ్బెమ్మలు పెడతాం కదా, ఆ గొబ్బెమ్మలన్నీ ఈ టైంగా ఆరిపోయి ఉంటాయి, ఎండిపోయి ఉంటాయి.
ఓహో. అవునవునవును. పెడతారు. అవును.
వాటిని చక్కగా ఆ తులసి కోట దగ్గర ఎక్కడైతే మనం ముగ్గేస్తామో అక్కడ దాలి అని పేరుస్తారు. అంటే గుండ్రంగా ఆ గొబ్బెమ్మల్ని పొయ్యి ఆకారంలో పేరుస్తారు, దాన్ని దాలి అంటారు.
పెట్టి.
దాని మీద మనం ఇత్తడి గిన్నెతో పాలు పోసి ఆ కర్పూరంతో దానిని వెలిగించాలి. ముందు వెలిగించేటప్పుడు శుద్ధంగా చక్కగా మంచిగా వెలిగించి కొద్ది పసుపు కుంకుమ వేసి ఒక పువ్వు పెట్టి దాలి వెలిగించిన తర్వాత దాంట్లో మనం ఈ యొక్క పాలు పోసి ఇత్తడి గిన్నె కనుక మనం పెడతాము.
ఆహాహా.
పెట్టిన తర్వాత అవి 3 సార్లు పొంగుతాయి. పొంగిన తర్వాత ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో పిల్లా చెల్ల, అందులో సంక్రాంతి కదా కొత్త బియ్యం వస్తాయి కదా, ఆ కొత్త బియ్యాన్ని చక్కగా కడిగి ఉంచుకుంటే అందరు తలో కాస్త పొంగల్లో ఆ పాలల్లో వేస్తే పొంగల్ తయారవుతుంది.
అవును.
పొంగల్ తయారైన తర్వాత ఈలోపు మనం ఏం చేస్తామంటే ఒక పీట, నేల మీద కాదు, ఒక చక్కగా ఒక చెక్క పీట వేసి దాని మీద కాస్త ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ పెట్టుకుని చిక్కుడు ఆకులు తీసుకొచ్చుకుని ఆ చిక్కుడు ఆకుల మీద ఈ వండిన పాయసాన్ని స్వామివారికి సూర్యనారాయణమూర్తికి ప్రసాదంగా పెడతాం మనం.
ఆహా, ఎందుకమ్మా ఓన్లీ చిక్కుడు ఆకులే ఆయనకి ఇష్టమా అసలు?
చిక్కుడుకాయల్లో ఆ చిక్కుడు పాదులో ఆయన ఉంటారనో ఏంటో చిక్కుడు ఆకుల్లో పెట్టడం అనేది మన సాంప్రదాయం, పెడతాము.
ఓహో.
తర్వాత ఈ చిక్కుడుకాయలు ఉంటాయి కదా, ఈ చిక్కుడుకాయలతోనే మన కొబ్బరి పుల్లలతో రథాలన్నీ గుచ్చుతాం. ఇట్లా ఎడాపెడా రథాలు, సూర్యనారాయణమూర్తి రథం అని గుచ్చుతాం అనమాట.
ఓహా.
ఈ రోజున రథం ముగ్గు కూడా వేసుకుంటాం.
ప్రతి ఇంటి ముందు ఒక తాడు కూడా పెట్టి లాగుతున్నట్టు ముగ్గు వేస్తారు కదా.
<laughs> అదే రథాలు నిలబడతాయి, రథాలు నిలబడతాయి అనేది అంటే అంత ఉరుకులు పరుగులు పెట్టి పొద్దు పెందరాళ్ళు చీకటి పడిపోకుండా కొద్ది పొద్దు పగలు పొద్దు ఉంటుంది.
ముందు రోజే వేసుకుంటారమ్మా రథం ముగ్గు కూడా. అవును,
ఇప్పటి నుంచి పగలు పొద్దు కొద్ది నిలబడుతుంది.
నిలబడుతుంది.
రథం ముగ్గు వేసుకోవటం, దాంట్లో చక్కగా రంగులు అద్దుకోవటం, పసుపు కుంకుమ అద్దుకోవటం, ఇవన్నీ మనం చేస్తాము. అట్లా ఈ రథం కూడా దాంట్లో పెడతాం. చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని అక్కడ పెట్టి భగవాన్ని తలుచుకుని ఈ చిక్కుడు ఆకుల మీద ప్రసాదం ఆయనకి నైవేద్యం పెట్టడం జరుగుతుంది సూర్యనారాయణమూర్తికి. అట్లాగే సూర్యనారాయణమూర్తికి ఇక్కడి నుంచి షోడశోపచార పూజలన్నీ చేస్తాం కదమ్మా, సూర్య నమస్కారాలు కూడా చేసుకుని స్వామికి మన శుద్ధ జలాలు రాగి చెంబుతో కానీ ఇత్తడి చెంబుతో కానీ తీసుకుని స్వామివారికి అర్ఘ్యం ఇస్తాం.
చేసుకోవచ్చు.
సూర్యనారాయణమూర్తి పాపం ఏం అడగరు, ఆయనకి నమస్కారాలు చేసుకుని శుద్ధ జలం అర్ఘ్యం ఇవ్వటమే ఆయనకి చాలా ముఖ్యమైనది.
అవును.
ఇంక రోజు అయితే అర్ఘ్యం ఇచ్చుకుని సూర్య నమస్కారాలు చేసుకుని బెల్లం నైవేద్యం పెట్టుకోవాలి. ఇవాళ మనం ఎట్టాగో పాయసాన్నం చేస్తున్నాం కదా స్వామికి, పాయసాన్నం నైవేద్యం పెట్టుకుని అర్ఘ్యం ఇచ్చేసేసి నాయన మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు, కుటుంబాన్ని చక్కగా చూడు.
చేస్తున్నాం కదా.
ఎందుకంటేనమ్మా మనం చేసే పాపపుణ్యాలన్నిటికీ కర్మలన్నిటికీ కూడా, ఈ పాపకర్మ చేయి, పుణ్యకర్మ చేయి, ఏదైనా చేయి, ఆయనే సాక్షిపుత్రుడు పైనుంచి, అంతే కదా.
ఏదైనా
కాబట్టి ఆయన అనుగ్రహం కటాక్షం ఉండాలి, పైనుంచి ఆయన చూస్తున్నాడు భయం కూడా మనకు ఉండాలి. మనం ఏం చేస్తున్నా ఆయన చూస్తున్నాడు. కాబట్టి మనసు మంచిగా ఉంచు, నిర్మలంగా ఉంచు స్వామి, నీ అనుగ్రహం ఉంచు. ముఖ్యంగా ఆరోగ్యం భాస్కరాదిత్య ఉన్నారు కాబట్టి ఆరోగ్యాన్ని ప్రసాదించు అని చెప్పి అవును Ratha Saptami రోజున ఇవంతా మనం చేసుకుంటాము.
అది ఉంటేనే ఏమన్నా చేయగలం, ఆరోగ్యం లేనిది ఏం చేయలేం కదమ్మా. మా రోజు ఏమన్నా పారాయణం లాగా ఏమన్నా చేయాలా రథసప్తమి రోజు?
సూర్య నమస్కారాలు చేసుకోవటం, సూర్యోపాసన చేసిన వాళ్ళ చేత ఏమన్నా అనారోగ్య సమస్యలతో ఉండి సిక్కై ఉన్న వాళ్ళు అనుకున్న వాళ్ళకి సూర్యోపాసన చేసేవాళ్ళు ఉంటారు కొంతమంది, ఇంకా అదే నిష్టగా చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళని నియమించుకుంటే సూర్య యంత్రం వేసి ఏకకాలం మీద ఇట్లా నుంచుని సూర్యోపాసన చేస్తారు. అట్లాంటి సూర్యుడికి సంబంధించిన ఉపాసన కార్యక్రమాలు, జపాలు చేయించుకోవటం ఇవన్నీ చేసుకోవచ్చు. తీరని చర్మవ్యాధి సమస్యలు ఉన్నాయన్నా కూడా ఈ రోజున ఇట్లా సూర్యుడు గనక ఇట్లా చేసుకుంటే అవి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత ఏంటంటే ఎవరైనా కొత్త కొత్త నోములు పడుతూ ఉంటారు చూడండి.
ఏదైనా మనం స్త్రీలు కొన్ని నోములు పడతాం, ముఖ్యమైన నోములు.
నోములు. అవునవునవును.
ఏ నోము పట్టినా కూడా ఈ రథసప్తమి రోజునే పట్టాలి అంటారు.
ఆహా, మంచిదా అమ్మా ఆ రోజు స్టార్ట్ చేస్తే?
ప్రారంభించుకోవాలి.
ఆహా, ఓకే.
ఆ రథసప్తమి రోజునే నోములు పడతారు. మీరు కుంకుమార్చన, కుంకుమ నోములు కానీ, పసుపు కొమ్ముల నోము కానీ, ఇంకా ఏదో ఉంటాయి కదా, నందికేశుడు నోమని, ఆ నోమని, ఈ నోమని ఉంటాయి కదా, ఆడవాళ్ళు నోచుకునేవో చాలా నోములే.
అవునవునవును. నోములు నోచుకుంటూ ఉంటారు. అవునవునవును.
ఆ నోములన్నీ రథసప్తమి రోజునే మనం మొదలుపెట్టి ప్రారంభం చేసుకోవాలని కూడా చెప్పడం జరుగుతుంది. తర్వాత మనకి ఉత్తరాయణ పుణ్యకాలం కూడా మొదలైంది కాబట్టి చాలా మహత్తరమైన రోజు ఈ రథసప్తమి.
అవునమ్మా.